अमर है, अमर है।
मनमोहन सिंह अमर है।
జోహార్ మన్మోహన్ సింగ్ గారికి! జోహార్! భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి! జోహార్! జోహార్ మన్మోహన్ సింగ్ గారికి!
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి 10 గంటలకు చనిపోవడం జరిగింది. వారు చనిపోయి భారతదేశానికి తీరని లోటుగా భారతదేశ ప్రజలు, అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద దిక్కును కోల్పోయిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, అలాగే వారు ప్రధానమంత్రిగా చేసిన ఒక నిజాయితీపరుడు, రాజనీతి తజ్ఞుడు, వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలే ఈరోజు భారతదేశానికి ముందుకు పోతున్నాయంటే మనం అతిశయోక్తి కాదు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి, అంటే యూపీఏ 1, 2లో సోనియా గాంధీ గారికి అవకాశం వచ్చాయని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి ఉన్నటువంటి దిక్సూచి, అంటే భారతదేశానికి ఏ విధంగా అయితే తీసుకుపోవాలో, ముందు తీసుకుపోవాలని నమ్మి వారికి ప్రధానమంత్రి చేస్తే, వారు తీసుకొచ్చిన సంస్కరణలు ఈరోజు, ఆర్థిక సంస్కరణలు ఈరోజు మనందరం భారతదేశంలో ఈ విధంగా ముందుకు పోతానికి, ప్రపంచ దేశాల్లో గుర్తింపు తీసుకొచ్చేందుకు ఈ విధంగా ముందుకు పోవడం జరిగింది. వారి లోటు, లేని లోటు కాంగ్రెస్ పార్టీకి అలాగే దేశ ప్రజలు కూడా తీరని లోటుగా భావిస్తూ వారి శ్రద్ధాంజలి.
మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంప్ ఆఫీసులో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు భారతదేశానికి ఎనలేని సేవ చేశారు. వారు లేని లోటు భారతదేశానికి ప్రజల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే వారు చేసిన ఎన్నో సంస్కరణలు పేద ప్రజలకు ఉపాధి హామీ, గత కాంగ్రెస్ పార్టీ వారు ప్రధానమంత్రి కాకముందున్న భారతదేశంలో ఉన్న ప్రజలు అందరూ కరువుకు పని లేక తీవ్ర కరువు కాటకాలకు అలమటిస్తున్న రోజులలో ఉపాధి హామీ పనిని తీసుకొచ్చి ప్రతి పేద ప్రజలకు ఒక పని కల్పించాలనే ఉద్దేశంతో 100 రోజుల పని ఈ రోజు జరుగుతుందంటే వారి చలవనే.
మాజీ మన్మోహన్ సింగ్ గారు చనిపోయిన రోజు వారికి నల్గొండ క్యాంప్ ఆఫీసులో ఘనంగా నివాళిని అర్పించడం, వారు చేసిన మన భారతదేశానికి ఎనలేని సేవలు చేసి గ్రామీణ ప్రజలందరికీ కూడా ఉపాధి హామీ పథకం తీసుకొచ్చిన ఘనత కూడా మన్మోహన్ సింగ్ గారు. ఆ యొక్క పథకం లక్షల మందికి ఉపాధి ఇవాళ దొరుకుతుందంటే మన్మోహన్ సింగ్ గారు ఆదర్శంగా బీద జనాలు బాగుపడ్డారంటే 10 సంవత్సరాలు లోటులో ఉన్న బడ్జెట్ని పైకి తీసుకొచ్చి, సంస్కరణలు తీసుకొచ్చి మన భారతదేశాన్ని ముందుకు నడిపించారు. అంతకుముందు బంగారం వేరే దేశాలలో కుదబెట్టిన బంగారాన్ని కూడా తీసుకొచ్చి మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక నిపుణుడు, ఆయన ఎన్నో సేవలు చేసి.